హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను డోర్ మ్యాట్ ఎట్లా వేయాలి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. YouTube లో అయితే ఇలాంటి వీడియో ఎక్స్ప్లెయిన్ చేసి ఎవరు చెప్పలేదు డోర్ మ్యాట్ అయితే. ముందుగా వచ్చి నేను 5 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను డోర్ మ్యాట్ డైమండ్ షేప్కు. 5 ఇంచెస్తో బ్లాక్ వైట్ రెండు కలర్స్ తీసుకున్నాను. ఎందుకంటే బ్లాక్ అనేది డార్క్, వైట్ కలర్ వచ్చి లైట్ కలర్ కాబట్టి రెండు అప్పుడే అట్రాక్షన్ అనేది బాగుంటుంది. 5 ఇంచెస్ కట్ చేసిన తర్వాత మనము పీసులు అనేది చిన్న చిన్న పీసులుగా ఇట్లా కట్ చేసుకోవాల్సి ఉంటుంది. 4 ఇంచెస్ కానీ 5 ఇంచెస్ కానీ తీసుకున్నామంటే మనకు గోడ అనేది 9 ఇంచులు ఉంటుంది కాబట్టి దాదాపు మనకు 9.5 10 ఇంచెస్ వచ్చేస్తుంది అనమాట ఆ గ్యాప్ అనేది. కాబట్టి మనం ఇంకా టైల్ గోడ నుంచి కొంచెం వదిలింటాం కాబట్టి ఇట్లా సరిపోతుంది. వైట్ అనేది క్రాస్గా ఇట్లా కట్ చేసుకోవాలి. 5 ఇంచెస్ కట్ చేసుకున్న తర్వాత మీరు 4 ఇంచెస్ కూడా కట్ చేసుకోవచ్చు. ఎప్పుడు కూడా మెజర్మెంట్స్ అనేది ఒక ప్రాపర్గా ఒక మెజర్మెంట్ కరెక్ట్గా తీసుకుంటే మనకు కటింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు 5 ఇంచెస్ తీసుకున్నాను. 5 ఇంచెస్లో మళ్ళీ వైట్ కలరు బ్లాక్ కలర్లో ఇట్లా చిన్న చిన్న పీసులు అనేటివి కట్ చేసుకోవాలా. చిన్న చిన్న అంటే దాన్ని 3 పీసెస్గా చేసుకోవాలన్నమాట. ఇది మళ్ళీ 3 పీసెస్ చేసుకోవాలంటే 4.1 సెంటీమీటర్ అని వస్తుంది అనమాట. 5 ఇంచెస్ని 3 పార్ట్స్ చేస్తే అప్పుడు అలాగే బ్లాక్ వైట్ రెండు కూడా సమానంగా ఇట్లా మూడు మూడు పీసులుగా కట్ చేసుకోవాలి. ముందే మనం కట్ చేసుకునేటప్పుడే కొద్దిగా ఎక్కువ పీసులు కట్ చేసుకున్నామంటే దాన్ని డివైడ్ చేసుకోవచ్చు అనమాట. దీన్ని డైరెక్ట్గా డైమండ్ షేప్ కూడా వేయచ్చు. నేను డైమండ్ షేప్లోనే మళ్ళీ వేరే డిజైన్ వేస్తున్నాను అనమాట. ఇట్లా నేను చెప్పిన పద్ధతిలో వేస్తే మీకు డోర్ మ్యాట్ వేయడం ఈజీ అవుతుంది. ముందుగా 5 ఇంచెస్కు వైట్ బ్లాక్ రెండు కట్ చేసుకొని కొన్ని పీసులు మాత్రము ఇట్లా పీసెస్ అనేది సెట్ చేసుకున్న తర్వాత చూడండి, మనం ఇట్లా కొలత కోసమని ఇట్లా సెట్ చేసుకున్నాను. కొన్ని పీసెస్ అనేది ఎక్స్ట్రా కట్ చేసుకున్నాను. ఇట్లా ముందే కట్ చేసుకుని దాని సైజ్కి తర్వాత మనం సైడ్ పీస్ ఉంటుంది కదా, లాంగ్ పీస్ అనేది కట్ చేసుకున్నామంటే వర్క్ చేయడం కొంచెం ఈజీ అవుతుంది. మనం చాలా వరకు ఏం చేస్తామంటే సైడ్ పీసులు కట్ చేసి తర్వాత దాన్ని సెట్ చేయాలంటే ఇబ్బంది అవుతుంది. అట్లా కాకుండా ఇట్లా చేసుకున్నామంటే ఈజీ అవుతుంది అనమాట. కరెక్ట్గా సెంటర్ పాయింట్ చేసుకోవాలా. నాకు ఆ సైడ్ ఈ సైడ్ 2 ఇంచెస్ పీస్ వచ్చింది బ్లాక్ అనేది. నేను సైడ్లో 2 ఇంచెస్ బ్లాక్ పీస్ వేస్తున్నాను. మొత్తం బేస్ అన్నీ సెట్ అయిన తర్వాత మనం టైల్స్ అనేది పరుచుకోవాలా. వండు అనేది పోసుకొని చిక్కగా పోసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా కొంచెం చిక్కగా పోసుకొని తర్వాత దాని మీద కొద్దిగా పొడి జల్లేసేలా. పొడి జల్లినామంటే ఏమవుతుందంటే అది పీసెస్ అనేది పెట్టేటప్పుడు కదలదనమాట. ఖాళీ వండు వేసినామంటే మనము కదిలిపోతుంది టైల్స్ పెట్టేటప్పుడు. ముందుగా బార్డర్ పీస్ వేసుకోవాలా. బార్డర్ పీస్ వేసుకున్న తర్వాత ఎక్కువ ఒక్కొక్కటే సెట్ చేసుకుంటా. ఇక్కడ చూడండి, సెంటర్లో నేను సెట్ చేసాను ఫస్ట్, తర్వాత వైట్ కలరు. ఎందుకు సెంటర్ అంటే ఇది నేను డబుల్ కలర్ వేస్తున్నాను కాబట్టి డబుల్లో డబుల్ మళ్ళీ చిన్న చిన్న పీసులు కూడా వేస్తున్నాను కాబట్టి నేను సెంటర్కి వేసేస్తున్నాను స్టార్టింగ్.
ఇప్పుడు నేను గ్యాప్ వదిలాను కదా, అక్కడ చిన్న పీసులు వస్తాయన్నమాట. మీరు వీడియోలో చూసి ఇదే విధంగా మీరు ట్రై చేస్తున్నారంటే మీకు వర్క్ చేయడం అనేది ఈజీ అవుతుంది. మెజర్మెంట్ అనేది కరెక్ట్గా కట్ చేసుకోవాలి, అప్పుడే పీసులు సరిపోతాయి. ఇప్పుడు 3 3 పీసెస్ ముందే కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది ఒక్కొక్కటే మీరు బ్లాక్ ఒకటి వైట్ ఒకటి అట్లా చెస్ మోడల్ వేసినారంటే చూడడానికి బాగుంటుంది. మీరు ఇలా డోర్ మ్యాట్ వేసేటప్పుడు బ్లాక్ కలర్ కానీ డార్క్ బ్లూ వస్తుంది, ఆ రెండు కలర్లు ఏదైనా వాడుకోవచ్చు. మనకు ఆ కలర్స్ అనేవి ఎక్కువ అట్రాక్షన్ చూపిస్తుంది అనమాట. వైట్ టైల్స్ వేసినప్పుడు అయితే బ్లూ కలర్ చాలా బాగుంటుంది బ్లాక్ కంటే కూడా. ఇట్లా వేసిన తర్వాత ఇట్లా టైల్ ఆ పక్క ఈ పక్క పొడువుగా ఉన్న టైల్ పీస్ ఎత్తుకొని కొట్టుకుంటూ రావాలి. కొట్టుకుంటూ వచ్చినప్పుడు మనము అదే లెవెల్కి టైల్స్ కరెక్ట్గా కూర్చునేస్తాయి. ఎక్స్ట్రా మనకు కొట్టలేని చోట అట్లా చిన్నగా అడ్జస్ట్ చేసుకోవాలి. దాని లెవెల్కి వేసిన తర్వాత స్పాంజ్ పెట్టి క్లీన్ చేసి తర్వాత క్లాత్తో తుడిసేసినామంటే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది అనమాట. సిమెంటు అది ఇది ఏం కనబడకుండా. ఇప్పుడు వెంటనే వైట్ సిమెంట్ పెట్టేసినామంటే మనకు అనేది అది గ్యాప్స్ గీప్స్ ఏం లేకుండా నీట్గా ఫినిషింగ్ అనేది బాగుంటుంది. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన వీడియోస్లో ఇంకా నేను ఎండ్ కార్డ్స్లో కానీ లాస్ట్లో చివరిలో కానీ ఇంకా డైమండ్ షేప్ ఒకటి ఉంది, లింక్ ఇస్తాను.